హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈరోజు నేను బెండకాయ రోటి పచ్చడి చేస్తున్నాను. మేము దాన్ని బందన పచ్చడి అంటాము. కొన్ని సైడ్ల వాళ్ళు దాన్ని బండ పచ్చడి అంటారు. దీన్ని రోట్లోనే దంచుతాము. దంచితేనే దాని టేస్ట్ వస్తుంది. దాంట్లోకి నేను రాగి సంగటి చేస్తున్నాను, మీకు చూపిస్తాను చూడండి. దానిలో కావాల్సిన పదార్థాలు బెండకాయలు, పచ్చిమిర్చి, టమోటో, ఇవి ఎక్స్ట్రా మా ఇంట్లో ఉన్నాయండి. వంకాయలు వేసేస్తున్నాను. ఒక ఆనియను, సాల్టు, కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం ధనియాలు. పులుపు కోసం నేను చింతపండు వాడట్లేదు, కొంచెం చింతకాయ తొక్కేస్తాను. కల్లుప్పు, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్, అంతేనండి. పచ్చడి రెడీ అవుతుంది. ముందుగా స్టవ్ వెలిగించి ఆయిల్ వేసాను. దీంట్లోకి మనకి కారానికి సరిపడేట్టుగా పచ్చిమిర్చి నేను ఇలా తుంచి వేస్తాను, చిట్టుపట్టలాడకుండా ఉంటాయి. మీరు కావాలంటే కట్ చేసి వేసుకోండి. పచ్చిమిర్చి ఇట్లా బాగా ఒక 4 or 5 minutes కొంచెం వేగాలండి ఈ నూనెలో. కావాలంటే మన పైన నూనె చిట్టుపట్టలాడి పడకుండా మనం మూత పెట్టేసుకుందాం. పచ్చిమిర్చి వేగుంటాయి, చూద్దాం రండి. ఓకే, నో వేగాయి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు వేసేసుకొని వేగనిచ్చాలి. ఒక 5 సెకండ్స్ వేగిన తర్వాత, 5 సెకండ్స్ వేగిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, తర్వాత టమోటా ముక్కలు వేసేసుకోవాలి. వంకాయలు అయితే ఇప్పుడు కట్ చేస్తాను నేను, ఎందుకంటే ముందు కట్ చేసి పెడితే వంకాయలు కరుమెక్కుతాయి. ఆనియన్ కూడా ఉడికిస్తున్నాం దీంట్లోనే. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెము వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి.
మూత పెట్టేసుకొని 10 నిమిషాలు మగ్గనించాలి బాగా. రెండు వెజిటబుల్స్ మగ్గాయేమో చూద్దాము. ఓ సూపర్, మగ్గిపోయినాయి, ఉడికిపోయినాయి. ఇంకొంచెం ఒక 5 సెకండ్స్ 1 మినిట్ ఉడికితే చాలు. ఇవి ఉడికాయంటే మనం రోట్లో వేసుకొని కొంచెం చింతకాయ పచ్చడి వేసుకొని దంచుకోవటమే, అంతకుమించి ఏం లేదు. చాలా ఈజీ అండ్ హెల్దీ, ఆయిల్ పట్టదు. ఈ సైడు సంగటి కూడా ప్రిపేర్ అయిపోతుంది. మా ఇంట్లో అయితే వీక్లీ 2 టైమ్స్ సంగటి అయితే చేస్తామండి. ఓకే, అయిపోయింది, మగ్గిపోయినాయి బాగా వెజిటబుల్స్ మగ్గాయి. రెండు రోట్లో వేసి దంచేద్దాం. కొంచెం అవి బాగా మెదురుతాయి, కానీ అన్నీ వేసి దంచేయచ్చు, ఎందుకంటే ఇది మెత్తగా దంచాల్సిన అవసరం లేదు. కచ్చా పచ్చాగా దంచితే చాలు. ఒక ఆనియన్ ఒకటే పక్కన పెట్టుకోండి, మిగతా అన్నీ వేసేసుకొని సాల్ట్ ఆల్రెడీ వేసాం మనము, లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకున్నాము. నాకు ఇట్లా ఏ పచ్చడైనా రోట్లో వేసి దంచితేనే ఇష్టము. మా ఇంట్లో వాళ్ళు కూడా ఇలాగే ఇష్టపడతారు. చింతకాయ తొక్కు కొంచెం వేయండి, ఎందుకంటే మళ్ళీ పులుపు ఎక్కువైతే పచ్చడి బాగుండదు. చాలా కొంచెం పులుపు కోసం. అయిపోయింది, 2 సెకండ్స్ కూడా పడదు. ఫస్ట్ ప్లేటింగ్ చేసుకుందాము. తినాలనిపిస్తుంది, నోరు ఊరిపోతుంది నాకు నా పచ్చడి నా సంగటి చూసుకుంటే. నా వంట నేను పొగుడుకోవటం కాదు, కానీ మీరు కూడా ఒకసారి నేను చెప్పినట్టు ట్రై చేసి సంగటిలోకి పచ్చడి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.
దీంట్లో కొంచెం నెయ్యి వేసుకొని తిందాము. చూడండి, అంతా ఇప్పుడు కొంచెం కొంచెం సంగటి వేడివేడిగానే ఉండాలి. సంగటి చల్లారిపోతే అస్సలు బాగుండదు. చూడండి, సూపర్. నా వంట నేను చెప్పానని కాదు కానీ చాలా బాగుంటుంది, చాలా హెల్దీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.